కేవలం 10 నిమిషాల్లోనే లోపల సాఫ్ట్గా, బయట క్రిస్పీగా, తిన్న కొద్దీ తినాలనిపించే ఇన్స్టెంట్ బన్ దోశ టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం. ప్రాసెస్లోనికి వెళ్తే మిక్సీ జార్లో 1 కప్ బొంబాయి రవ్వ, 3/4 కప్ బియ్యం పిండి, హాఫ్ కప్ పెరుగు, తగినంత ఉప్పు, కొద్దిగా వంట సోడా, 1 కప్ వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసి మిక్సింగ్ బౌల్లో వేసి మూత పెట్టి 10 నిమిషాలు పక్కనుంచండి. ఇప్పుడు ప్యాన్లో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి 1 నిమిషం పాటు వేయించుకొని సన్నగా చాప్ చేసిన ఆనియన్స్ వేసి చిన్నగా కట్ చేసిన కరివేపాకు వేసి 2 నిమిషాల పాటు బాగా వేయించుకోండి. దీనిని దోశ పిండిలో వేసి కొద్దిగా కొత్తిమీర వేసి అంతా ఒకసారి కలిసేలా కలుపుకొని ఇప్పుడు పోపు వేసుకునే కడాయిలో ఆయిల్ వేసుకొని కొంచెం పిండి వేసి మూత పెట్టి 1 నిమిషం పాటు కుక్ చేసుకొని ఇంకో వైపు టర్న్ చేసి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే బన్ దోశ రెడీ. దీన్ని టొమాటో చట్నీతో కానీ ఉల్లి చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.